కూర్చొని ఏడుస్తూ ఉంటారు, ఎవ్వరు నన్ను ప్రేమించరు, ఎవ్వరు నన్ను అర్థం చేసుకోరు, ఎవరు నన్ను పట్టించుకోరు, నిజంగా వాళ్ళు అన్నట్టు సస్తే పోయిద్దేమో అనిపిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, పిచ్చిమోకందానా, వాళ్ళు ఆ మాట అంటే నిజంగా సస్తావా? ఎవరు ప్రేమించట్లేదా నిన్ను? నేనున్నాను నీకోసం ప్రాణం పెట్టిన వాణ్ణి, ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించేవాణ్ణి. అసలు వాళ్ళ కోసం కాదు నేను చేసింది, నిద్రమోహమా, నా కోసం నిన్ను నిర్మించుకున్నా. కాదు ప్రభా, మా ఆయన ఇలా అంటున్నాడు, ఆ దరిద్రుడి కోసం కాదు, నా కోసం నిర్మించుకున్నా. నా భార్య నన్ను ఇలా అంది ప్రభువా, సావరా సావు అంది ప్రభువా, అరే అంటే అంది ప్రభువా, సావమంది ప్రభువా. దేవుడు అంటాడు, ఓరి నిద్రమోహవాడా, ఆ మనిషి అంటే చచ్చిపోతావా? ఆ మనిషి కోసం కాదు నిన్ను చేసింది, నా కోసం నిర్మించుకున్నా నాన్న, నీతో నాకు పనుంది నాన్న, ఆ మాటలు పట్టించుకోవద్దు నాన్న అంటాడు ఆయన. మా అమ్మ మా నాన్న ఇలా అంటున్నారు దేవా, చచ్చిపోవాలనుంది దేవా. వాళ్ళ కోసం కాదమ్మా నిన్ను చేసింది, నా కోసం నిర్మించుకున్నా, నీతో నాకు పనుంది, వాళ్ళకేం లేదు, పోతే పోయావు దరిద్రం పోయింది అనుకుంటారు, కానీ నాకు పనుంది పిచ్చిదానా, నిన్ను ఈ చేతులతో నిర్మించుకున్నాను, నువ్వు అట్లాంటి ఆలోచన చేయొద్దు, నేనున్నా నీకు తోడై ఉన్నా అంటాడు. ఇట్లా ఎవరిని బట్టి నువ్వు కృంగ నిమిత్తం లేదు. లవ్ చేసిన అమ్మాయి మోసం చేసింది ప్రభువా, ఒరే నిద్రమోహం వాడా, ఆ పనికి మాలిన దానికోసం కాదురా, నిన్ను నీకు హ్యాండ్ ఇచ్చి నువ్వు వద్దురా నాకు ఇంకొకటి కావాలని పోయింది ఎందుకురా నీకు, ఒరే అర్థం కావట్లేదురా అది బుస్సని. నిన్ను పోగొట్టుకున్నందుకు ఆమె దరిద్రురాలు అవ్వాలి, కానీ నువ్వు దరిద్రుడిలాగా నువ్వేంద్రా తాగబోతే శాలేస్తున్నావు దరిద్రుడా. ఆమె కోసం కాదురా నిన్ను చేసింది ఈ చేతులతో, నా కోసం నాన్న, నా కోసం, సమాజం కోసం, నీతో పనుందిరా నాకు. నేను చెప్పేయని నిజాలే. ఆడోళ్ళు అనుకుంటారు అంతే, ఆడు నాకు హ్యాండ్ ఇచ్చాడు నేను చెప్తాను. ఆయన అంటాడు, పిచ్చిదాన్న వాడి కోసం కాదు నా కోసం నిర్మించుకున్నాను నిన్ను అంటాడు. ఎంతమంది విన్నారో ఈ లైవ్లో, ఎంతమంది విన్నారో ఉన్నారో అందరికీ చెప్తున్నాను నేను. ఏ పరిస్థితులు వచ్చినా, ఎవరు హ్యాండ్ ఇచ్చినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోపోయినా, అన్నిటికంటే అందరికంటే శ్రేష్టంగా నిన్ను తన గుండెల్లో పెట్టుకొని నిరంతరం నీ వైపే చూస్తున్న ప్రభు ఒక్కడు చాలు నీకు. ఆయన్ని హత్తుకో, ఆయన కోసం బతుకు, ఆయన కోసం ఓర్చుకో, ఆయన కోసం సహించు, ఆయన కోసం భరించు, ఆయన ఇచ్చే విడుదల కోసం ఎదురు చూడు.
ఆయన ఎందుకు చేశాడో నిన్ను, ఆ పని నీ ద్వారా జరిగిన దాకా, ఆ రోజు వచ్చిన దాకా ఓపిక పట్టు.
ఆయన ఎందుకు చేశాడో నిన్ను, వచ్చిన దాకా ఓపిక పట్టు.
నాకు ఆ సమయం వచ్చింది, లైన్లో తెచ్చి ఆయన పని ఆయన చేపిస్తా ఉన్నాడు.
నాకు ఆ సమయం వచ్చింది, పని ఆయన చేపిస్తా ఉన్నాడు.
నీ సమయం వచ్చినప్పుడు నిన్ను కూడా లైన్లో తీసుకొచ్చి వాడుకుంటాడు.
తీసుకొచ్చి వాడుకుంటాడు.
నువ్వు స్త్రీవైనా పురుషుడువైనా ఓపికతో ఎదురు చూడు.
స్త్రీవైనా పురుషుడైనా ఓపికతో ఎదురు చూడు.
కొంతమంది
కొంతమంది
నాకు పిల్లలు పుట్టలేదని మా వాళ్ళు చాలా మాటలు అంటున్నారు.
చాలా మాట్లాడుతున్నారు,
నాకు పిల్లలు పుట్టినప్పుడు నేను ఎందుకు బతకాలని విరక్తితో కొంతమంది మాట్లాడతారు.
కొంతమంది మాట్లాడతారు.
దానికి నీ సమాధానం
దానికి నీ సమాధానం
ఏమై ఉందో నాకు తెలియదు, కానీ నా సమాధానం చెప్తా.
నా సమాధానం చెప్తా.
ఈరోజు కాకపోతే రేపు ఇస్తాడు బిడ్డని, రేపు కాకపోతే ఇంకో సంవత్సరానికైనా ఇస్తాడు బిడ్డని.
సంవత్సరానికైనా ఇస్తాడు బిడ్డ.
ఇయ్యకపోతే ఒక అనాథ బిడ్డను తెచ్చి పెంచుకో, సేవ చేసిన దాన్ని అవుతావు.
ఇవ్వకపోతే అనాథ బిడ్డను తెచ్చి సేవ చేసిన దాన్ని అవుతావు,
ఒక అనాథ బిడ్డను తెచ్చి పెంచుకో, సేవ చేసిన దాన్ని అవుతావు, సేవ చేసినోడు అవుతావు.
సేవ చేసినవాడు అవుతావు.
అలాగా దిక్కులేని పిల్లల్ని తెచ్చుకొని పెంచుకొని ఆ పిల్లలు వచ్చిన తర్వాత వీళ్ళు సంతానం పొందిన సాక్ష్యాలు బోల్డన్ని ఉన్నాయి.
సాక్ష్యాలు బోల్డన్ని ఉన్నాయి.
దేవుడు నీకు ఇయ్యకపోతే దిక్కు లేదా? నువ్వు కానీ బిడ్డను పెంచి పెద్ద చేస్తే అది బాధ్యత. ఎవరో తల్లి కన్న బిడ్డను తీసుకొచ్చి నువ్వు పెంచి పెద్ద చేస్తే అది సేవ. దేనికి బహుమానం ఉందో తెలుసా? నువ్వు కని పెద్ద చేసి, నువ్వు కని నువ్వు పెంచి పెద్ద చేసిన నీ బిడ్డకు బహుమానం ఉండదు. కానీ ఎవరో కన్న తల్లి బిడ్డను తీసుకొచ్చి నువ్వు పెంచి పెద్ద చేసి రెక్కలు తీసుకొచ్చి మన్నన చేస్తే దానికి నీకు సేవ చేసిన తాలూకు బహుమానం వచ్చింది. దానికి చావాలనుకోవటం ఎందుకు? దానికి జీవితం మీద రక్తబుట్టి అంతగా ఏడవటం ఎందుకు? ఆ మా అత్తగారు ఇలా అంటున్నారు, మామగారు ఇలా అంటున్నారు, నా భర్త ఇలా అంటున్నాడు అంటే నువ్వు పిల్లల్ని కనేటట్టయితేనే వాళ్ళు నిన్ను ప్రేమించేటట్ట, లేకపోతే నిన్ను ద్వేషించేటట్ట. అలాంటి సుంఠా వాళ్ళ ప్రేమ దక్ దక్కలేదని ఏడుస్తావా సుంఠాముఖం వేసుకొని అని అనాలనిపించింది, కానీ నేను అనను. దేవునికి స్తోత్రం. మరి అవకాశవాదులు సుంఠాముఖం వాళ్ళు వాళ్ళే మనుషులండి. లోపం పురుషుడిదైతే మరి ఏం చేస్తారు? మరి పనికి మాలిన అత్త ఒక్కొక్క అత్త మాట్లాడిద్ది, దిక్కుమాలింది, దాన్ని వదిలేరా, ఇంకో దాన్ని చేసుకో. దోషం వీడిదైతే దోషం వీడిదైతే వీళ్ళలో లోపం ఉంటే అప్పుడు ఆమెకి చేసిద్ది ఇంకొకటి తెచ్చి చెప్పు తీసుకొని కొట్టాలనిపించింది, కానీ నేను కొట్టకూడదు కాబట్టి వదిలేస్తున్నాను. దేవునికి స్తోత్రం. మాట్లాడేటప్పుడు చూసుకొని మాట్లాడాలి. నీ ఇంటికి తెచ్చుకున్న కోడలని కూతురైనా కోడలైనా ఆమె అనుకొని ప్రేమించు, పనికి మాలిందానా ప్రేమించు. ఇవాళ కాకపోతే రేపు ఆశ్చర్యకార్యం చేస్తాడు దేవుడు, ఇస్తాడు. అంతేకాని దాన్ని వదిలే దీన్ని వదిలే, పెత్తనం ఉందని పెత్తనం సాగిస్తున్నావేమో. నీది దిగిపోయే గవర్నమెంట్, నీ కోడలు ఎక్కే గవర్నమెంటు. ఓవర్ యాక్షన్ చేసి పిచ్చి పిచ్చి కథలు పడ్డావా, రేపు మోకాళ్ళు ముందుకు వచ్చినాడు, మంచంలో పడ్డనాడు తెప్పాళ్ళు తీసుకొని మూతికి పెట్టి మూతికి పెట్టి పొడిచిద్ది.
చెప్పుకోలేక, మూలగలేక, లేవలేక, పరిగెత్తలేక, సావలేక, బతకలేక కుక్క సాగు చేస్తావు. అందుకే ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ చెబుతున్నా, హెచ్చులు పడవాకండి, సాగుతుందని సాగించుకోవాకండి, పగిలిపోద్ది. దేవునికి స్తోత్రం. హలే, ఇంకా లేండి, టైం అవుతుంది, పోదాం.